Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఈ ముగ్గురులో ఎవరు టక్కరే, ఎవరు కంత్రి, ఎవరు అమాయకులు, ఎవరు నిజాయితీ పరులు అనే విషయాన్ని మనం ఒకసారి విశ్లేషించుకుందాం. ఇంతకీ ఎవరా ముగ్గురు అంటే అదేనండి, Vijayasai Reddy, Midhun Reddy, Kasireddy Rajasekhar Reddy. సో అసలు వీళ్ళకి ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఏంటి అంటే, ఏదైతే Vijayasai Reddy కి సంబంధించిన వ్యవహారం ఒకనొక వ్యవహారంలో పిలిచినప్పుడు ఈయన ఈ యొక్క మద్యానికి సంబంధించిన దాంట్లో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డే ఉన్నాడు అన్నట్లుగా ఆయన మాట్లాడుతూ, దీనికి సంబంధించి ఎప్పుడు పిలిచినా కానీ పోలీసులకు నేను సహకరిస్తాను సిట్ అధికారులతో అని చెప్పేసి ఆయన చెప్పారు. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు, ఆయన అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా. ఓ పక్కన Midhun Reddy చూస్తేనేమో హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి అవకాశం లేదు అని చెప్పినా సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. సరే, ఆయన ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. ఇది అసలు స్టేటస్. ఈ క్రమంలో Vijayasai Reddy ని మొట్టమొదటిగా సిట్ అధికారులు పిలిచారు. సో వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆయన చెప్పాల్సింది ఏదో చెప్పారు, అడిగారు. సో చెప్పి బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అసలు ఎట్లాంటి వ్యక్తి ఏంటి తెలియక అతని గురించి నేను బాగా ఎంటర్టైన్ చేశాను ఇనీషియల్ డేస్లో అని చెప్పేసి చెబుతానే రెండుసార్లు హైదరాబాద్లో కావచ్చు, అక్కడ విజయవాడలో కావచ్చు, నా విల్లాలోనే మీటింగ్లు కూడా పెట్టుకున్నాము ఈ మద్యానికి సంబంధించిందంటే కొత్త పాలసీ ఎట్లా ఉండాలి ఏంటి అని చెప్పేసి Vijayasai Reddy గారు చెప్పారు. సో చెప్పి ఈ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఎటువంటి వాడు అనేది కూడా అతను సర్టిఫై చేశాడు. అంటే ఒక కంత్రి లాంటి వ్యక్తి, చాలా కన్నింగు, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి ఆ టైప్లో ఆయన ఏదో చెప్పుకొచ్చారు. సో చెప్పుకొచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ డేనే మిథున్ రెడ్డిని పోలీసు విచారణకు పిలిచారు. సో ఇక్కడ Midhun Reddy బయటకు వచ్చిన తర్వాత చెప్పుకొచ్చింది ఏంటి అంటే, Vijayasai Reddy ఏదైతే చెప్పారో దాన్ని ఆధారంగా చేసుకుని అక్కడ ప్రశ్నలు అడిగారు ప్రశ్నలు అడిగారు అని చెప్పేసి Midhun Reddy చెప్పారు. At the same time Vijayasai Reddy చెప్పిందంతా కూడా అవాస్తవం అన్నట్లుగా ఆయన ఏదో అభూత కల్పనలు సృష్టించి ఏదో చెప్తున్నారు అని చెప్పేసి అన్నారు. ఇక్కడ Vijayasai Reddy చెప్పుకొచ్చింది ఏంటి, అసలు మిథున్ రెడ్డిని Midhun Reddy పేరు ఎందుకు వచ్చింది? ఏదైతే అరబిందో ఫార్మసీ వాళ్ళ ద్వారా ఒక వంద కోట్లు పెట్టుబడి పెట్టించండి అని చెప్పేసి Vijayasai Reddy ని Midhun Reddy అడిగారని చెప్పేసి Vijayasai Reddy గారే చెప్పారు. సో ఏదైతే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, Midhun Reddy, అలాగే సజ్జల శ్రీధర్ రెడ్డి ఈ ముగ్గురు కలిసి ఒక వంద కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే మేము వ్యాపారం చేసుకుంటాం అన్నట్లుగా అడిగితే తద్వారా ఈ యొక్క వ్యవహారం నడిచింది అన్నట్లుగా ఆయన చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు ఇందులో Midhun Reddy పేరు కూడా ప్రమేయం కూడా ఏదైతే Vijayasai Reddy చెప్పిన దాన్ని బట్టి ఉంది. సో ఇప్పుడు Vijayasai Reddy చెప్పిందంతా అబద్ధమేనని చెప్పేసి Midhun Reddy చెప్తున్నాడు.
ఈ ఇద్దరు పరిస్థితి ఎట్లా ఉంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అసలు మొత్తం కూడా ఆయనే చేశారు, కింగ్ పిన్ ఆయనే అన్నట్లుగా Vijayasai Reddy చెప్పటం. దీనికి అదే సమయంలో కసిరెడ్డి ఒక ఆడియో రిలీజ్ చేయటం. సో Vijayasai Reddy అనే వ్యక్తి బట్టే బాస్ అని చెప్పేసి ఆయన అంటున్నాడు. అంటే ఒక చీటర్ అనో, ఓ మోసపూరితమైన వ్యక్తి ఈ విధంగా అన్నట్లుగా ఆయన చెప్తున్నారు. సో ఇప్పుడు అసలు మోసం చేసింది ఎవరు, మోసపోయింది ఎవరు? అల్టిమేట్గా వీళ్ళందరికంటే కూడా మోసపోయింది ప్రజలే, వీళ్ళెవరో కాదు. ఇవాళ ఏదో వాళ్ళ మధ్య విభేదాలు తలెత్తి ఈ విషయాలు బయటకు వచ్చినాయి. కానీ ఒకవేళ విభేదాలు తలెత్తకపోతే ఎవరికి వాళ్ళు సైలెంట్గానే ఉండేవాళ్ళు. వందల కోట్లు కాదు వేల కోట్లు ప్రజాధనం దుర్వినియోగ పాలు. సో అధికారం ఇచ్చిన పాపానికి ఈ విధమైన పరిస్థితి. సో ఇవాళ ఏదో అనుకోకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఏ విభేదాలు తలెత్తి గుట్టు రట్టయ్యి, ఇదిగో నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు అది చేసావు, నువ్వు ఇది చేసావు, నీ గురించి నాకు తెలియదా అన్నట్టుగా ఇప్పుడు ఆయన కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆయన ఏమంటున్నాడు, Vijayasai Reddy సంగతి ఏంటో నేను చూస్తాను, ఇది అవనివ్వండి పోలీస్ ఎంక్వైరీ ఇవన్నీ కూడా అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ కసిరెడ్డి చెబుతున్న దాంట్లో కొంత విచిత్రమైన పరిణామం ఉంది. సో ఆయన్ని సాక్షిగా పిలుస్తున్నారు అన్నప్పుడు ముందు కసిరెడ్డి వెళ్ళటానికి ప్రాబ్లం ఏంటి? వెళ్ళ వెళ్ళకుండా అదేమిటి అంటే నేను మా లాయర్స్తో మాట్లాడితే లేదు అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఏదో సాక్షిగా విచారణగా అని చెప్పేసి పిలిచి అరెస్ట్ చేస్తారని. అంటే ఏ తప్పు చేయకుండా ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళ లీగల్ అడ్వైజర్స్ ఉంటారు, వీళ్ళు ఏదైనా తప్పు ఉండి ఉంటుంది ఖచ్చితంగా. ఆ తప్పు గిప్పు ఏమీ లేకుండా ఇప్పుడు Vijayasai Reddy వెళ్ళి వచ్చాడు బాగానే ఉంది, Midhun Reddy వెళ్ళాడు వచ్చాడు బాగానే ఉంది, కసిరెడ్డి మాత్రం వెళ్ళలేకపోతున్నాడు. ఏమిటంటారు? వాళ్ళ తల్లిదండ్రులకు కూడా నోటీసులు ఇచ్చారు. అదేమిటంటే నా తల్లిదండ్రులకు నోటీసులు ఇచ్చారు, ఆయన బ్రహ్మాండంగా అంటే హైలీ ఎడ్యుకేటెడే కాబట్టి సో అదని ఇదని కొంచెం ఇంగ్లీష్లోనే మాట్లాడుతూ ఉన్నారు. బట్ ఆయన చెప్తున్నది ఏంటి, అల్టిమేట్గా ఇదంతా కూడా Vijayasai Reddy చేశాడు అన్నట్టుగా మళ్ళీ విజయసాయిరెడ్డిని టార్గెటెడ్గా మాట్లాడుతున్నాడు. ఓ ప్రక్కన Midhun Reddy ఏం మాట్లాడుతున్నాడు, ఇదే విజయసాయిరెడ్డిని టార్గెటెడ్గా మాట్లాడుతున్నాడు. సో Vijayasai Reddy చెప్తున్నది ఏంటి, ఇదిగో ఈ కసిరెడ్డి అని చెప్పేసి అన్న, అఫ్కోర్స్ Midhun Reddy ప్రమేయం కూడా ఉంది అన్నట్లు చెప్తున్నారు. సో ఒకడికి గురి పెడితే ఆటోమేటిక్గా మిగిలిన వాళ్ళందరికీ కూడా దెబ్బ తగులుతుందిగా. ఇప్పుడు అది తెలుసో తెలియకో జగన్మోహన్ రెడ్డి దాకా కూడా వెళ్ళే పరిస్థితి ఉంది. అసలు Vijayasai Reddy మనసులో కావచ్చు, ఆయన దృష్టిలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి అనేవాడు టార్గెటే కాదు, ఆ ఉద్దేశం లేదు. కానీ ఇక్కడ చుట్టుప్రక్కల వాళ్ళు ఈయన వల్ల ఇబ్బంది పడతాం కావచ్చు, లేదా చుట్టుప్రక్కల వాళ్ళు ఈయన ఇబ్బంది పెడతాం కావచ్చు. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏంటి, వైసీపీలో కొంత విధంగా కోటల కసిరెడ్డి అనే వ్యక్తిని ఈయన ఎంటర్టైన్ చేస్తే చివరికి ఆయనకే లేకుండా చేశాడు, అంటే ఆయన్ని కూడా దూరం చేశారు అన్నట్లుగా. సో ఆ విధమైన పరిస్థితులన్నీ కూడా తలెత్తున్నాయి. సో ఇక్కడ ఏంటి, డబ్బు వ్యవహారం, మద్యానికి సంబంధించిన వ్యవహారం. సో Midhun Reddy అనే వ్యక్తి ఎంపీ కాబట్టి Midhun Reddy డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ లేకుండా సో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ద్వారా ఈ విధంగా చేయించారు అన్నట్లుగా అనేక రకాలైన స్పెక్యులేషన్స్ అయితే వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది, సో విచారణలో వాస్తవాలు బయటకు వస్తాయా అని అంటే ఇది మాత్రం ఆలోచించాలి. ఎందుకంటే ప్రతి విషయం కూడా ఆ సమయంలో ఒక హైప్ తీసుకొస్తున్నారు, దాని తర్వాత దాన్ని వదిలేస్తున్నారు. ఎందుకు వదిలేస్తున్నారు ఏంటి అనేది మాత్రం ఎవరికి తెలియట్లా. అది ప్రతి ఒక్క దాంట్లో, not only మద్యం. అప్పుడు మదనపల్లి ఫైల్స్ అని చెప్పేసి ఆ భూ కుంభకోణాలు అవి అని ఇచ్చేశారని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన అప్పుడు లాట్ ఆఫ్ ఎలిగేషన్స్. తీరా కట్ చేస్తే ఏమైంది, అదేమైంది ఎవరికి తెలియదు. ఈ మైన్స్కి సంబంధించిన వ్యవహారం, ఇసుకకు సంబంధించిన వ్యవహారం, ఇలా ప్రతి ఒక్కటి కూడా అక్కడ దాకా తీసుకొస్తారు. తీరా కట్ చేస్తే ఏం జరగదు. ఇప్పుడు అంతెందుకు కాదంబరి జత్వాని కేసు ఏమైంది, ముగ్గురు ఐపీఎస్ అధికారులని సస్పెండ్ చేశారు, బాగానే ఉంది. మరి తర్వాత దాని పురోగతి అంటే ఎవరికి తెలియదు. సో ఇలా ఏ కేసుకు సంబంధించిన అంశమైనా, అంతెందుకు మొన్నప్పుడు ఆ వరదలు వచ్చిన సమయంలో ఆ పడవలో వచ్చేసి ఢీకొట్టిని కృష్ణా వారధిని అక్కడ ఆ పిల్లర్స్ని ఢీకొట్టింది కదా, అవి ఎవరో నందిగం సురేష్ అనుచరులకు సంబంధించిన వాళ్ళు అన్నారు. ఆ కేసు ఏమైందో తెలియదు. సో ఇట్లా అప్పుడు ఆ టైంలో ఏదో ఒకటి తీసుకొస్తున్నారు, ఎస్టాబ్లిష్ చేస్తున్నారు, పబ్లిక్ ముందు బాగా నాలుగైదు రోజులు నడిచిపోతుంది. తీరా తర్వాత చూస్తే ఏమి జరగట్లా. మరి అటువంటిది ఇప్పుడు ఈ మిథున్ రెడ్డికి సంబంధించిన వ్యవహారాలు ఏం జరగబోతున్నాయి? ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అన్నారు, రోజాకు సంబంధించిన వ్యవహారం, మరి అదేమైంది? వంద కోట్లు తిన్నారు, నూట ఇరవై కోట్లు తిన్నారు అన్నారు. ఆ వంద లేవు, నూట ఇరవై లేవు, కనీసం దాని గురించి ఏం మాట్లాడింది లేదు. రోజా గారు చూస్తేనే ఇవాళ గట్టి గట్టిగా గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారంటే ఆమెకి ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసింది, నన్ను ఎవ్వరూ ఏం చేయలేరు అనేది. దానికి అనేక రకాలైన కారణాలు చెప్తారు. అదేంటి అంటే కలెక్టర్లు అందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఒక కలెక్టర్ మీద అంటే చర్యలు తీసుకుంటారు కానీ అందరి మీద తీసుకోలేరు కాబట్టి రోజాని ఏమీ చేయలేరు అంటున్నారు. సో ఇదే అదనుగా రోజా రెచ్చిపోతుందని చెప్పి చాలామంది అంటున్నారు. సరే, అందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి అంటే కలెక్టర్ల ఇన్వాల్వ్మెంట్ ఉంటే అవినీతులు జరిగి ఉంటే ఇక వదిలేస్తారా అనే ప్రశ్నలు కూడా తలెత్తుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించింది కానీ ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, ఇప్పుడు Vijayasai Reddy ఎంత మొత్తుకున్నా ఏం జరిగినా కానీ మరి ఒకవేళ ఏది నిజం ఏది అబద్ధం, అక్కడ ఏదైతే ఈ మోసం అవినీతి జరిగిందనేది మాత్రం వాస్తవం. కానీ ఎవరి ద్వారా ఏం చేశారు అనేది ఏది వాస్తవం, ఎవరు ఎంత తిన్నారు అనేది మాత్రం బయటికి రావాలి. అది బయటకు వస్తుంది అని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా అంటే అది ఎక్స్పెక్ట్ చేయలేం. మరి ఎంతవరకు జరుగుతుందో చూడాలి. ఎప్పటికైనా ఈ అవినీతికి సంబంధించింది ఎలిగేషన్స్ మాత్రమే ఉంటున్నాయా, ఆధారాలతో సహా ఉన్నా కానీ బయట ఎందుకు పెట్టలేకపోతున్నారు, వాళ్ళపైన చర్యలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? అదేమిటి అంటే నిజంగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయదలుచుకుంటే హైకోర్టు ఎప్పుడైతే రిజెక్ట్ చేసిందో బెయిల్ అనేది ఇమ్మీడియట్గా ఆయన్ని అదుపులోకి తీసుకోవచ్చు. ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళి అక్కడ నుంచి బెయిల్ తెచ్చుకునేంత వరకు కూడా టచ్ చేయలేదు అని అంటే మరి అక్కడ ఏం జరుగుతుందో ప్రజలే అర్థం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎవరు టక్కరి, ఎవరు కంత్రి, ఎవరు బట్టేబాజు, ఎవరు అమాయకులు, ఎవరు మంచివాళ్ళు, ఎవరు అవినీతికి పాల్పడలేదు, ఎవరు అవినీతి చేశారు అని ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.